Hi, good afternoon. నేను మీ పవన్. ఫస్ట్ రివ్యూస్ ఆదరిస్తున్నారు, మంచి కామెంట్స్ వస్తున్నాయి. కాకపోతే వ్యూస్ కూడా ఎక్కువ వస్తే బాగుంటుందేమో. 3000 వ్యూస్ కూడా దగ్గర దగ్గర ఒక 40-50 మెసేజెస్ కానీ అవి కానీ వస్తున్నాయి. ఇంకా త్వరలో ఇవన్నీ పెరుగుతాయి, మీ లైక్స్ కూడా పెరుగుతాయని ఆశిస్తున్నా. మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ కొట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఒకటి మాత్రం చాలా క్లియర్, ఎపిసోడ్ ఏం జరిగిందో యాజ్ it ఈస్గా నేనేం చూశాను, నాకేం అర్థమైంది అనే పాయింట్లోనే, అండ్ మీరు ఇచ్చిన ప్రోత్సాహంతో నేను యాజ్ it ఈస్గా అన్బయాస్డ్గా చెప్పాలి అని చెప్పి have taken a decision. So it is really up to you. నాకు ఎన్ని వ్యూస్ వచ్చినా ఏదొచ్చినా దానిలో ఖచ్చితంగా అదంతా మీ గెలిపే, మీ విజయమే. కొంచెం ఎమోషనల్ అయింది, ఎందుకనంటే నిన్న ఎపిసోడ్ కూడా అంతే ఎమోషనల్గా అనిపించింది నాకు. ఇక్కడ నాకేమనిపించిందంటే నిన్న బిగ్ బాస్ ఎపిసోడ్ చూస్తే మాధురి వెళ్ళిపోయేటప్పుడు మీరు బయట నుంచి చూసేది వేరు, ఆ లోపల జరిగేది వేరు అన్నట్టు నిన్న ఎపిసోడ్లో చూపించింది ఒకలాగా మనకు అర్థమైతే, the other side of the coin is different, that's a tail, not always heads అన్నట్టుగా వాళ్ళు నిన్న తనూజ అండ్ ఇమాన్యువల్ నిన్న హోరా హోరీగా గందరగోళంగా కొట్టేసుకుని ఇంకేముంది వాళ్ళిద్దరు బాండ్ ఖేల్ ఖతం దుకాన్ బంద్ అన్నట్టు అయిపోయిందని అనుకున్నారు. మళ్ళా నైట్ కూర్చుని వాళ్ళిద్దరు సార్ట్అవుట్ చేసుకున్నారు. ఇక్కడ ఎందుకు నాకు అనిపించింది ఏంటంటే ఎపిసోడ్ ఏం జరిగింది, వీళ్ళు ఏమన్నారు, ఇవన్నీ మీరు చూసేసి ఉంటారు ఆల్రెడీ. టాస్క్లు ఏంటి, ఆ టాస్క్లు ఎవరు గెలిచారు, ఎవరు ఎలా డిఫెండ్ చేసుకున్నారని. ఇక్కడ ఫస్ట్ నుండి నేను ఒకటే చెప్తా, వాళ్ళు అన్న పాయింట్లో మనకు అర్థమైంది, నాకు అర్థమైంది ఏంటి, దానిలో ఇన్డెప్త్ ఏంటి, అనాలిసిస్ అనేది చెప్పడానికి ప్రయత్నిస్తా. ఎపిసోడ్ మళ్ళీ మీకు మొత్తం కళ్ళకు కట్టినట్టు కాదు, అప్పుడు అది ఎపిసోడ్ది అవుతుంది కానీ రివ్యూ ఎందుకు అవుతుంది. అనాలిసిస్ ఇవ్వడానికి ట్రై చేస్తా. చాలామంది రివ్యూవర్స్ జరిగిపోయిన విషయాన్ని ఆల్రెడీ ఇలా అన్నాడు, ఇలా అంది, ఇలా చెప్పాడు, ఇలా ఇలా ఏమి అన్నది, ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్తే మీకు టైం వేస్ట్. నాకేం లేదు, నాకు హ్యాపీగా నాకు ఒక 30-40 నిమిషాలు వచ్చినా కూడా అనాలిసిస్, ఇన్డెప్త్ అనాలిసిస్ చేయడానికి మనం ప్రయత్నిద్దాం. ఎక్కడున్నాం మనం? ఎస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్న వాళ్ళ నామినేషన్స్లో అంత హోరాహోరీగా కొట్టుకుంటారు అనుకున్నాను. వాళ్ళు వెళ్ళి సార్ట్అవుట్ చేసుకొని మళ్ళీ మిడ్ నైట్ ఇమాన్యుయల్ ఏమో నాకు నీకన్నా ఎక్కువ, మా అమ్మ కన్నా నువ్వే ఎక్కువ తనూజ, ఫస్ట్ నుండి నేను నీతో పాటే ఉన్నాను కదా అని అంటే, నాకెవరూ లేరు అసలు, ఫస్ట్ నాన్న అనేది నాన్న కూడా లేడు, ఇప్పుడు నాకెవరూ లేరు, నాకు అసలు సపోర్టింగ్ అవసరం లేదు అన్న తనూజ మళ్ళీ మిడ్ నైట్ నువ్వు నాకు సపోర్ట్ చేసావా అంది. అంటే ఇక్కడ నాకెందుకో ఇది డ్యూయల్ రోల్, అంటే డ్యూయల్గా మాట్లాడుతుంది అని అనిపించింది. మాధురి చెప్పినట్టు, మాధురి వెళ్ళిపోయేటప్పుడు ఏమని చెప్పింది, మీరు చూసేది అక్కడ జరిగేది కంప్లీట్గా వేరువేరుగా ఉంటుంది, ఫస్ట్ నేను అలాగే అనుకున్నా. ఇక్కడ మంచోళ్ళు చెడ్డోళ్ళు అని చెప్పడం కాదు నా ఉద్దేశం, అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ ప్రకారం బయట ఏం జరుగుతుందో తెలియదు, ఎలా ప్రొజెక్ట్ అవుతున్నామో కొంతమందికి మాత్రమే తెలుసు, అందరికీ కాదు. ఇప్పుడు మనం ఎవరైతే టాప్ 5లో ఉన్నారు వీళ్ళు అని అనుకుంటున్నామో వాళ్ళకే తెలుసు. ముఖ్యంగా తనూజ స్మెల్ చేయగలిగింది. అంటే నాగార్జున ఇచ్చే రెగ్యులర్గా వీకెండ్స్లో నాగార్జున ఆయన ఇచ్చే ఇన్పుట్స్ లేకపోతే స్పెషల్గా తీసుకెళ్ళి కొన్ని వీడియోస్ అవి చూపించడం, ఓహో జడ్జి చేయగలిగింది, నేను టాప్లో ఉన్నాను, ఇలా ఉంది ఇలా ఉందని. అలాగే కొంతమందితోటి ఎప్పుడూ లేని విధంగా గ్యాలరీలో చెప్పించడం వల్ల ఇలా ఉన్నాను నేను. అందుకే నిన్న నామినేషన్స్లో కూడా కొంతమందితోటి బాగా టగ్ ఆఫ్ ఫోర్గా ఆడింది. అక్కడ మా అమ్మాయి మంచిదా చెడ్డదా, లేకపోతే get out Tanuja, get out of my BB house అనేది ఇది కాదు మనం చెప్పటం. అక్కడ ఆ అమ్మాయికి ఏమనిపించింది, ఆ అమ్మాయి ఎలా డిఫెండ్ చేసుకుంది మాత్రం మనం ఆడుకుందాం. దివ్యాని బాగా డిఫెండ్ చేసుకుంది. దివ్య కూడా పర్ఫెక్ట్గా వాళ్ళిద్దరికి పడింది. ఫస్ట్ భరణికి, అంటే ఇక్కడ తనూజ నామినేషన్స్ గురించి మాట్లాడదాం, ఎందుకంటే నిన్న మొత్తం సెంట్రిక్ పాయింట్ ఆ అమ్మాయి తిరిగింది కాబట్టి. ఫస్ట్ భరణి నామినేట్ చేసినప్పుడు భరణి గారితోటి చాలా క్లారిటీగా మీరు అంటే నా మాట వినవా నువ్వు ఎమోషన్స్ కాదనుకునే కదా నేను బయటికి వెళ్ళాను అని అంటే తను చెప్పిన పాయింట్ ఒకటి నచ్చింది. మీరు వెళ్ళారు, నాతో పాటు వచ్చారు, మళ్ళీ నాకే ఎక్కువ మీరు అటాచ్ అయ్యారు, మరి అప్పుడు మీకు గుర్తు రాలేదా? ఇదంతా లైవ్లో ఉంది. తనూజ దివ్య వచ్చినప్పుడు దివ్యతోటి కొంచెం డిటాచ్డ్గానే ఉన్నారు, తన్ని పక్కన పెడతారేమో అనుకుంటే కంప్లీట్గా గేమ్ అంతా మీరు అటు చేంజ్ చేసేసారు. మాట మాట్లాడితే ఇమాన్యుయల్ దివ్య, ఇమాన్యుయల్ దివ్య అంటే ఈ అమ్మాయికి టాస్క్లు ఇవ్వలేదని ఇక్కడ దాకా ఉంది. టాస్కుల్లో నేను ఆడితే, భరణి గారి తరఫు నుండి ఆడితే నేను ఇంకా ఎలివేట్ అయ్యేదాన్ని, టాస్కులు నువ్వు బాగా ఆడతావు, ఒక్కటన్నా నేను గెలిపిస్తే నేను చాలా హైలైట్ అయ్యేదాన్ని అని అనిపించింది అనుకుంటా తనూజాకి. అదే విషయంలో కంప్లీట్గా నామినేట్ చేసింది. ఇద్దరు నామినేషన్స్లో ఇద్దరు హోరాహోరీగా కొట్లాడుకున్నారు. తన ఇంటెన్షన్ అయితే ఇదే, నాకు అర్థమైంది ఏంటంటే, భరణి మరి నువ్వు అప్పుడే చెప్పొచ్చు కదా, నేను కంటెండర్ అవుతానంటే మాధురి చెప్పినా కూడా వెళ్ళిపోయే ముందు నీకు చూసావా నేను కంటెండర్ చేయలేదు, నువ్వు చేస్తుంటే నువ్వు కూడా గెలిపించేదానివేమో భరణిని, నువ్వు చేయలేదన్నా కూడా నేను చేయలేదు భరణి సార్ అంటే ఇక్కడ నానా అనేది తీసేసింది, భరణి సార్ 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 అని సర్కాస్టిక్గా అనిపించింది, సార్ కాదు సర్కాస్టిక్గా అందేమో అని అనిపించింది నాకు. సో ఇక్కడ ఎవరు రైటు ఎవరు రాంగు ఇదంతా నేను చెప్పదలుచుకోవాలా. ఫ్యాన్స్ ఎవరు ఫ్యాన్స్ వాళ్ళకుంటారు, ఎవరి గేమ్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క యాంగిల్లో చూస్తారు. పవన్ ఒక యాంగిల్లో చూస్తారు, లేకపోతే ఇంకొక వాళ్ళు ఒకళ్ళు యాంగిల్లో చూస్తారు. నాకు రివ్యూయర్స్ కాదు, మెయిన్ ఇంపార్టెంట్ పబ్లిక్కే మీరే. పైగా నాకు మెసేజెస్ ఇస్తూ నాకు లైక్స్ కొడుతున్న మీకు తగ్గట్టుగా అన్బయాస్డ్గా నిష్పక్షపాతంగా చెప్పాలని అనుకుంటాను. కానీ వాళ్ళవి వీళ్ళవి రివ్యూలు చూసి సోషల్ మీడియాలో ఎవరికి ఎక్కువ బజ్ ఉందనేది కాదు. నాకు మీరు మెసేజ్లు పెట్టేవాళ్ళు మీరు 30-40 మందో 50 మందో మీరే ఇంపార్టెంట్. సో ఆల్వేస్ మీకు oh to my review, I mean viewers, నేను రివ్యూవరు మీరు వ్యూవర్స్. ఓకే, ఇంకా సోలో గేము సోలో గేము అనుకుంటూ సంజన రీతుని నామినేట్ చేసింది. ఎందుకు ఆ మాట అన్నదంటే, ఆ అమ్మాయి ఆవిడ బొమ్మ ఎవరు పట్టుకోలే, అంటే ఆవిడని ఎవరు పట్టించుకోలే. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆవిడ ఒక్క ఇమాన్యుయల్ నా కొడుకు నా కొడుకు అని చెప్పి వచ్చి ఏదో ఫన్ చేయటం, లేకపోతే దొంగతనాలు చేయడం, ఇవన్నీ బోర్ అయిపోయింది. ఇంకా అవుట్డేటెడ్ అయిపోయినట్టే ఇంకా ఆవిడ గేమ్ కానీ ఆవిడ ఇది కానీ. సో ఎవరు ఆవిడ బొమ్మ పట్టుకోలేదు, పెద్దగా ఇది చేయలేదు. ఇంకా రాముది తనుజ బొమ్మ పట్టుకోవాలని చూసింది, సుమన్ బొమ్మ పట్టుకోవాలని చూసింది. కానీ పెద్ద సంజనాకి అసలు ఇమాన్యుయల్ కూడా తన బొమ్మ తనేం క్యారీ చేయలేదు. సో ఇక్కడ చూసావు కదా నా బొమ్మ నేనే పట్టుకున్నానని అక్కడ కూడా తన అక్కసు వెళ్ళగక్కింది, అక్కడ కూడా విషం కక్కినట్టే సంజన. ఎందుకనంటే చూసావా నా బొమ్మ ఎవరు క్యాచ్ చేయలేదు, నన్ను ఎవరు సేవ్ చేయడానికి రాలేదని అంటే ఎవరితోటి అసలు సవ్యమైన రిలేషనే ఉండదు కదా. కిచెన్లో సరదాగా దివ్య అంటుంది, ఈవిడతోటి ఇక్కడ ఉండి ఈవిడతో చేయించుకోవాలంటే ఎప్పుడు ఏం మాట్లాడుతుంది, ఎప్పుడు ఏ గొడవ అవుతుందో నాకు భయం వేస్తుంది అని చెప్పి సంజన గురించి దివ్య అంది. సో ఆ మాట అయితే కరెక్ట్, ఎప్పుడు ఏం మాట్లాడుతుంది, ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తుంది, ఎప్పుడు చంద్రముఖిలా మారిపోతుంది, ఎప్పుడు అపరిచితురాల్లాగా మారిపోతుంది. ఆవిడ సైడ్ ఉంటేనే ఆవిడ మాట్లాడుతుంది. మీరు ఏమనుకున్నా సరే సంజన ఫ్యాన్స్ ఉంటే ఉండని కాక ఆవిడ సైడ్ ఉంటేనే కొడుకు అని ఇమాన్యుయల్ అని లేకపోతే ఇంకోటి అని ఇంకోటి ఎవరితోటి పడదు. ఆవిడకి అగైనిస్ట్గా ఎవరితో మాట్లాడినా నాగార్జున కూడా అదే అన్నాడు, వీకెండ్లో కావాలంటే చూసుకోండి, నువ్వు నిన్నెవరన్నా నామినేట్ చేస్తే నువ్వు అది తీసుకోలేవు, వాళ్ళ మీద కక్ష కడతావని. ఇదే విషయం ఇదే పాయింట్ రీతు కూడా సంజనాకి మీరు తీసుకోలేరు అని క్లియర్గా లెఫ్ట్ అండ్ రైట్ రీతుని నామినేట్ చేసినప్పుడు రీతు డిఫెండ్ చేసుకున్న విధానము ఎక్సలెంట్గా ఉంది. ఏంటంటే ఒక్కసారి కూడా నేను మీ గురించి నేను హెయిర్ కట్ చేసుకోలేదనే పాయింట్ మాత్రం ఎక్సలెంట్. అసలు ఒక్క మాట కూడా ఆ విషయం ఎత్తల. అంటే తను చేసిన సాక్రిఫైస్ గురించి మాట్లాడకుండానే నిజంగా బుద్ధి చెప్పినట్టు అయింది. టామ్ బాయ్ అన్నది, లేకపోతే నీకు డెమాన్ పవన్ ఇదన్నది, సంజన ఎలిగేషన్స్, నువ్వంటే నువ్వు ఆటలు ఆడగలవంటే అవును మరి మీరు కూడా ఆడండి కదా, ఇక్కడ ఆడమగా అనేది కాదు. టాస్కులు వచ్చినప్పుడు ఫీమేల్ మేల్ అనేది ఎందుకు తీస్తున్నారు మీరు? టాంబాయ్ లాగా నేను పుట్టినప్పుడే టాంబాయ్ లాగా పుట్టానా, నన్ను నేను అట్లా మలుచుకున్నాను రీతు చెప్పడం ఎక్సలెంట్, డిఫెండింగ్ అనేది సూపర్. డెమాన్ పవన్ ఉన్నాడు నీకనంటే నీకు ఇమాన్యుయల్ ఉన్నాడు కదా అంది. ఇక్కడ గేమ్ ఆడాలని ప్రయత్నించడం చాలాసార్లు నేను ఎవరిది వెళ్ళి ఇది చేయటం, లేకపోతే నా స్ట్రాటజీ నాకు ఉంటుంది కానీ నేను డిఫెండ్ అవ్వడం, లేకపోతే మీలాగా నేను సంజన అన్నది రీతు, అక్కడ అందరూ ఆడవాళ్ళు మగవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ ఇలా చేస్తున్నారు, రౌడీల్లాగా మమ్మల్ని ఎత్తి తీసుకెళ్ళి అలా పడేస్తున్నాను, ఇలా చాలాసార్లు చాలామంది దగ్గర నోరు జారింది. తర్వాత సారీ సారీ అని చెప్పడం, ఇది నేను చెయ్యలేదు అని చెప్పి రీతు క్లియర్గా చెప్పింది. మేబీ అదొకటే రీజన్, ఇమాన్యుయల్ తప్ప సంజనాకి హౌస్లో ఎవ్వరూ లేరు, ఉండరు కూడా. ఎందుకనంటే ఆవిడ ఇది అది గుర్తొచ్చిందేమో, అది కంప్లీట్గా బయట బ్యాడ్ అవుతుందని తెలిసేమో, అదొక దుఃఖంలాగా ఏడుపు కూడా కాదు అది. వామ్మో అందరూ చూసిన వాళ్ళు అందరూ దడుచుకుని ఎక్కడ వాళ్ళు అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ సంజన దగ్గరికి వచ్చారు. బో అని ఎవరో చనిపోయినట్టు ఏడుస్తారు చూసారా, అంత ఘోరంగా అక్కడ కొంతమంది ఏమో ఎమోషనల్ అయిపోయిందండి. ఎమోషనల్ అయినప్పుడు ఎందుకు అంత మరి నామినేట్ చేసేదో, నామినేట్ చేశానమ్మా ఓకే ఫైన్ అని చెప్పి వదిలేసి ఊరుకోవాలి. ఇంక ఇంతే నా పాయింట్, నీకైతే సపోర్ట్ ఉంది లేకపోతే ఇంకోటి అని చెప్పి ఊరుకోవాలి. అంతేగాని నీ వల్ల డెమాన్ పవన్ మోకాళ్ళ మీద కూర్చున్నాడు, ఇమాన్యుయల్ నా వల్ల మోకాళ్ళ మీద కూర్చోలేదు కదా, ఇవన్నీ అనవసరం, చెత్త పాయింట్స్ అవి. ఇమాన్యుయల్ రీతు పవన్ చేసిన, రీతు చేసిన పని వల్ల డెమాన్ పవన్ కూర్చోలా. డెమాన్ స్వయంకృతం, సెల్ఫ్, అతను ఓవర్ యాక్షన్ చేయటం, ఓవర్ అగ్రెసివ్ అవటం వల్ల తను అక్కడ అలా మోకాళ్ళ మీద కూర్చోవాల్సింది. చిన్న లాజిక్ మిస్ అయింది సంజన. సో ఇక సంజన ఏడుపు, ఇది నాకు గౌరవ విషయం ఎక్కడ నచ్చిందంటే ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తుంది ఆమె. ఏమైనా అర్థమవుతుందా? రీతు డిఫెండ్ చేసుకుంది, she's a good player. Sanjana ఏంటి ఎంత బ్లాక్మెయిల్, ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తుంది, నచ్చలా గౌరవ్కి. నిజంగానే 90% ఆడియన్స్కి ఆవిడ ఏడుపు మేబీ నిజంగానే ఏడ్చింది, కానీ నచ్చలా. పైగా ఆవిడకి వీకెండ్ భయాలు చాలా ఉంటాయి. వీకెండ్లో చూడండి ఇలా ఇలా ఎవరన్నా నన్ను అనేస్తారేమో, నాగార్జున ఏదో ఒకటి అనేస్తారు, నేను అందరి మధ్య లోపల డిగ్రేడ్ అయిపోతాననే భయం చాలా ఉంటుంది. అలాంటప్పుడు మండే నుండి ఫ్రైడే వరకు సవ్యంగా ఆడటం నేర్చుకోవాలి సంజన. అది లేకపోతే ఇంకా వీకెండ్స్ ప్రతి వీకెండ్ ఇట్లా భయపడటమే, బాధపడటమే, ఎప్పుడు వెళ్ళిపోతానా అని చెప్పి ఏడ్చుకోవడమే. ఒక గేము రాదు, ఒక టాస్కు ఆడదు ఆవిడ. ఇక ఎందుకున్నట్టు, అందుకే ఆవిడ బొమ్మ కూడా పట్టుకోలేదు. హౌస్ మేట్స్ కూడా అర్థమైపోయింది ఎలాంటి ఉపయోగము లేదు. ఎంటర్టైన్మెంట్ అంటారా, నిల్, 0 మార్క్స్. ఒకవేళ ఎంటర్టైన్మెంట్ చేసినా కూడా అది ఎంటర్టైన్మెంట్లా ఉండదు, పక్కోడిని వాళ్ళ గుడ్లు తినేసి వాళ్ళని ఏదో పొడిచినట్టు గిచ్చినట్టు ఉంటుంది తప్ప ఏం లేదు. So I don't think so ఒక ఇమాన్యువల్ వల్ల ఆవిడ ఇంతవరకు సేవ్ అవుతుందని నేను అనుకుంటున్నా. మీరు కూడా నిజంగా ఈ విషయంలో సంజన గురించి అనుకుంటే మాత్రం కామెంట్ చేయండి. ఒకవేళ సంజన రేపొద్దున మంచి పనులు చేసి ఆవిడ కొంచెం బెటర్మెంట్ వస్తే బాగా చేసిందని కూడా ఇదే పవన్ను ఇదే నోటితో ఫేస్తో ఇదే అప్లాజెస్ ఇస్తారు, గ్యారంటీ, నో డౌట్ దానిలో. సో ఇక తను సంజనాది చూడండి స్ట్రాటజీ అంట. తనూజ వచ్చి నేను మిమ్మల్ని ఇది చేశాను, నాకు అసలు మీ మీద ఏం లేదని నార్మల్గా చెప్తుంటే తనూజ బెడ్ మీద కూర్చొని సంజన అనడం, నాకు ఎవరి మీద లేదమ్మా, నా స్ట్రాటజీ నాది, నాకు నిన్ను చూడడమే పని అనుకున్నావా లేకపోతే ఇదా, నాకేం అవసరం లేదు అంటే తనూజ మీద కూడా సంజనాకి పీకల దాకా కోపం ఉంది. ఆవిడ కూడా అర్థమైంది, అందరికన్నా పెద్దది కదా హౌస్లో, భరణియో లేకపోతే సంజనని ఎవరో ఒకళ్ళు పెద్దది, ఆవిడకి అర్థమైపోయింది తనూజ చాలా టాప్లో ఉందని చెప్పి కొంచెం కుళ్ళుగానే ఉంది తనూజ పట్ల కూడా. నేను టాప్ 5లో ఉండాలని నేను చూస్తాను కానీ అది కొంచెం హార్ష్గా ఉంది, మొహం మార్చుకుంది తనూజ. అక్కడితో ఎపిసోడ్ ఇది కట్ చేశాడు, అది ఒక్క పాయింట్ నేను లైవ్లో చూడలేదు అది. So next Nikhil versus Tanuja. Nikhil చెప్పిన పాయింట్ కూడా నువ్వు స్ట్రాంగ్ ఉన్నావు, నువ్వు స్ట్రాంగ్ ఉన్నావు అని చెప్పడం, అందుకనే నేను నామినేట్ చేశా, బయట నీ ఫ్యాన్స్ నిన్ను ఎలాగూ రక్షిస్తారు కదా అని చెప్పడం చాలా వేగ్గా అనిపించింది. గౌరవ్ అన్న కొంచెం ఏదో ఒక టాస్క్లోనో లేకపోతే ఇంకో దానిలోనో కనిపించాలని ట్రై చేస్తున్నాడు, లేకపోతే కెమెరాలకు వెళ్ళి ఏదో ఒకటి చెప్తున్నాడు, టాస్క్ వస్తే ఏదో ఒకటి చేద్దామని ప్రయత్నిస్తున్నాడు. కానీ ఈ వారం నిఖిల్ మాత్రం ఈ 2-3 రోజుల్లో విషయమేం లేదు. తను వేసిన తనూజ మీద వేసిన నామినేషన్ కూడా ఆ వాదన కూడా అది కరెక్ట్గా నాకు అనిపించలేదు. ఇది క్లియర్. ఈసారి సెంట్రిక్ నిన్న గొడవలో నామినేషన్స్లో ఫస్ట్ హైలైట్ అయింది తనూజ, కరెక్ట్ పాయింట్స్ మాట్లాడింది రీతు, వీళ్ళిద్దరే హైలైట్. ఇక్కడ తనూజ అది రైట్ అని చెప్పట్లా, మళ్ళీ ఒకసారి వినండి. తనూజ హైలైట్ అయింది, సెంటర్ అయింది, అందరికీ సెంట్రిక్ పాయింట్ అయింది. బట్ రీతు మాత్రం డిఫెండింగ్ చేసుకోవడంలో మాత్రం అద్భుతం, సూపరు. నిన్న మాత్రం గట్టిగా ఆ అమ్మాయి చాలా క్లియర్గా ఉందనే విషయం అర్థమైంది జనాలకి. అంటే ఒక్క డెమాన్ పవన్ విషయంలో తప్ప మిగతా విషయాలన్నింటిలోనూ కరెక్ట్గా ఉంది. డెమాన్ పవన్ విషయం, రీతు విషయం మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. రీతు రోతా అని కూడా నేను థంబ్నైల్స్ పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. అది పక్కన పెట్టేద్దాం, అది ఇప్పుడు అప్రస్తుతం. చాలా చిరాగ్గా అనిపిస్తుంది ఆ విషయం మళ్ళీ. మరి ఇప్పుడు సుమన్ తనూజ సేఫ్ గేము ఆడారు అని అనిపించింది ఇద్దరు వాళ్ళు. సుమన్ కూడా చాలా ఎమోషనల్ అయిపోయి చాలా ఏడ్చేశాడు. ఆ ఒక్క ఏడుపుతో మళ్ళీ సుమన్ అన్న ఈసారి ఈ వీక్ కూడా టాప్లోకి వెళ్తాడు, బయటికి మాత్రం వెళ్ళడు. ఇది కూడా మీరు రాసి పెట్టుకోండి, కావాలంటే ఒక స్టాంప్ వేసుకోండి. ఎందుకు అనంటే నిన్న నాకున్న పర్సనాలిటీ వల్ల నేను పరిగెత్తలేకపోయాను, I'm very sorry. ఇది లైవ్లో చూసిన వాళ్ళకి తెలుస్తుంది. నేను తనూజాని నేను నామినేట్ చేయను, నేను సెల్ఫ్ నామినేట్ చేసుకుంటా అంటే అక్కడ దివ్య లేదు, అలా ఎలా చేసుకుంటారు మీరు, మీరు ఎలా స్ట్రాంగ్, మీరు ఏంటి చెప్పాల్సిందే మీరు అని అంటే సరే ఏదో చెప్పాడు, నేను గేమ్స్ బాగా ఆడతా, కొంచెం ఇది చేస్తా అది చేస్తా. కామెడీ అయితే తనకు వచ్చు, కామెడీ బాగా చేయగలడు, అంతే ఇన్బిల్ట్ కామెడీ ఉంది. అతను ఏదో తెచ్చిపెట్టుకున్న కామెడీయో చేయాల్సిన అవసరం లేదు. అతను ఏది మాట్లాడినా కొంచెం సరదాగా మాట్లాడినా, లైక్ నిన్న మిడ్ నైట్ అనుకుంటా నామినేషన్స్ అయిపోయిన తర్వాత నేను వాటర్ తాగొస్తా ప్లీజ్, ఆ వాటర్ నాకు కూడా ఇయ్యవా అని చాలా ఫన్నీ వేలో సుమన్ చెప్పడం అనేది చాలా బాగుంది. వెంటనే తనూజ కూడా భలే అన్నావు, ఇలా కూడా అడగచ్చా వాటర్ని అని చెప్పి తను కూడా రాము అండ్ తనూజ సుమను ముగ్గురు కొంత చేసుకున్నారు. అయితే సుమన్ అయితే ఈసారి కూడా బచాయించుకుపోయినట్టే. ఎందుకనంటే ఆ ఒకే ఒక్క డైలాగ్ తోటి ప్రతి వీకు ఒకే ఒక్క డైలాగ్ సుమన్ని గట్టెక్కిచ్చేస్తుంది. మిగతా వాళ్ళు వందలాది గేమ్స్, కొంతమంది భుజాలు ఇరక్కొట్టుకుని, ఎముకలు ఇరగ్గొట్టుకుని, ఎమోషన్స్ పెట్టుకుని, బాండ్స్ పెట్టుకుని అరిచి గందరగోళం చేసిన ఒక్క మాటతోటి మొత్తం స్మాష్ సుమన్. సుమన్ టాప్ 5లో ఉన్నా ఆశ్చర్యం లేదు. ఎందుకనంటే ఏదేమైనా కూడా సుమన్ మాస్క్ లేదు, జెన్యున్ గేమ్ ఆడుతున్నాడు, అందులో డౌట్ లేదు. కొన్ని అర్థమవుతున్నాయి తనకు, కొన్ని అర్థం అవ్వట్లేదు, బట్ కొంచెం అమాయకంగా ఉన్నాడు అంతే తప్ప సూపర్గా ఆడట్లా, బట్ జెన్యున్గా ఆడుతున్నాడు. సో ఇక సుమన్కి సంజన నామినేట్ చేసేసింది ఇద్దరిలో, తనూజ అండ్ సుమన్ ఇద్దరిలో. సంజన అప్పుడు సంచాలకుగా ఉండే. సో సంజన సుమన్ కూడా నామినేషన్లోకి వచ్చేసాడు. ఎవరెవరు నామినేషన్లోకి వచ్చారంటే సాయి, భరణి, సంజన, తనూజ, కళ్యాణ్, రాము వీళ్ళు నామినేషన్స్లో ఉన్నారు. సో ఇక నెక్స్ట్ సాయి తనూజపై చేసిన ఎలిగేషను అంటే నామినేట్ చేసేటప్పుడు బాగుంది అనిపించింది. ఏంటంటే మీరు కొంత పార్షియల్గా ఉన్నారండి, మీరు అసలు నేను ఆ రోజు మీరు డబ్బులు ఇచ్చింది నాకు అంటే టీం మెంబర్నని, మీరు నన్ను వైల్డ్ కార్డు వచ్చి నన్ను మీ తరఫు నుండి ఆడమన్నారు, మీ తరఫు నుండి ఆడకపోతే మీరు నిర్దాక్షిణ్యంగా మీరు నామినేట్, మీరు నా మీద కక్ష పెంచుకున్నట్టుగా ఉంది, మీకు వీడియోలు చూపించినా కూడా మీకు అర్థం అవ్వట్లా అని చెప్పి చెప్పాడు. సాయి కొంచెం ఫైర్ మీదే ఉన్నాడు. నెక్స్ట్ వీక్ లోపల నేనేంటో చూపిస్తాను, నా తడాకా ఏంటో చూపిస్తా, మే దిఖాతా హూం క్యా who, my who don అన్నట్టుగా కొంచెం డైలాగ్ అయితే ఎక్స్ట్రా అయింది. ఆడి ఆ తర్వాత డైలాగ్ చెప్తే బాగుంటుంది. ఆడకముందే కొన్ని సినిమాలు ప్రీ రిలీజ్ ఫంక్షన్స్లో చూస్తారా ఎన్ని వేల కోట్లు ఎన్ని వందల కోట్లు అని చెప్పి కొంతమంది డైరెక్టర్లు కొంతమంది హీరోలు చెప్తూ ఉంటారు. ఏ దేకో హమారా తడాకా అన్నట్టు చెప్తూ ఉంటారు. ఫైనల్గా సినిమా తుస్మంటది. మళ్ళీ వీళ్ళు డైలాగులు చెప్పడానికి మళ్ళీ నెక్స్ట్ ప్రీ రిలీజ్ ఈవెంట్ దాకా వాళ్ళకి ఆ ఛాన్స్ దొరకదు. ఫస్ట్ ఆడాలి, ఫస్ట్ హిట్ కొట్టాలి, కొట్టిన తర్వాత నువ్వు పెద్ద పెద్ద డైలాగులు కొడితే జనం యాక్సెప్ట్ చేస్తారు. కానీ ముందే ఆడేసి ముందే కూసేసి కోయిల్లాగా ఉంటే కష్టం. సో ఇది అయిపోయింది. నెక్స్ట్ ఏంటి, తనూజ భరణి ఆర్గ్యుమెంట్లో ఒక పాయింట్, భరణి పాయింట్ ఒకటి కరెక్ట్ అనిపించింది. ఇప్పుడు తనూజ ఏమంటుంది, మీరు బయాస్డ్గా ఉండిపోయారు, మీరు మధ్యలో ఉండిపోయారు కాబట్టే నేను మిమ్మల్ని నామినేట్ చేస్తున్నాను, మీరు ఆ పాయింట్లో నాకు నచ్చలేదు అన్నట్టుగా ఆర్గ్యుమెంట్ పడితే, మరి నువ్వు టాస్కులు తీసుకోవాలనుకుంటే అప్పుడే అడగచ్చు కదా, నువ్వు ఎందుకు అడగలేదు? నీకు ఆ పాయింట్ నీ మైండ్లో ఉన్నప్పుడు అది ఎందుకు క్యారీ చేయటం? ఆ రోజే నన్ను అడిగేసి ఉంటే బాగుండేది అని అంటే, కాదు కాదు ఇమ్ము దివ్య కూడా నేను చెప్పాను ఆ విషయం అంటే ఎస్ అక్కడే అని ట్రిగ్గర్ అయిపోయింది తనూజ. ఇమ్మాన్యుయల్ దివ్య అనే మాటలు రెండు భరణి నోట్ నుండి రాకూడదు. సో ఇది క్లియర్. ఒకవేళ అలా ఆడితే సేఫ్ గేమ్ ఆడినట్లు లెక్క తనూజ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఒకవేళ తనూజాకి ఆ రోజు గేమ్ లోపల టాస్క్ లోపల హెల్ప్ చేసి తనూజ ఉన్న స్టేజ్ మీదకి వెళ్ళి భరణి డ్యాన్స్ చేసుంటే అప్పుడు అన్బయాస్డ్ బయాస్డ్ గేమ్ కాదా, పార్షాలిటీ కాదా, అప్పుడు సేఫ్ గేమ్ కాదా? ఈ పాయింట్ తనూజ రెగ్యులర్గా మర్చిపోతుంది. తన వైపు చేస్తే పార్షాలిటీ కాదు, దివ్య వైపు చేస్తే పార్షాలిటీ, సేఫ్ గేమ్ ఆడుతున్నారు మీరు. ఇది ఎక్కడ పాయింట్? అక్కడ సూప్లో పడేది భరణి తనూజ సైడ్ ఆడినా, భరణి దివ్య కోపం వస్తుంది. దివ్య లేదు డాడీ మీరు సేఫ్ గేమ్ ఆడుతున్నారు, ఆ అమ్మాయి మిమ్మల్ని ఇది చేస్తుంది, రేపు పొద్దున్న మీ మీద కక్ష పెంచుకుంటుందన్న ఉద్దేశంలో దివ్య నామినేట్ చేస్తుంది. ఆల్రెడీ నామినేట్ చేయడం చేసింది, మీరు డిఫెండ్ చేసుకోలేకపోయారు, మీరు నా సైడ్ కూడా రాలేదు కదా డ్యాన్స్ చేసేటప్పుడు అని. అంటే ఇక్కడ పులిహార అయింది ఎవరు అని అంటే భరణి ఎక్కడయ్యాడు అని అంటే కంటెండర్స్గా చేశాడు ఇద్దరు కూతుళ్ళని, బ్రో డాడీ దివ్యాని తనూజాని అనే పాయింటే మర్చిపోయి మీరు డ్యాన్స్ వేయలేదు నా స్టేజ్ ఎక్కి అనే పాయింట్ పట్టుకున్నారు. అంటే సగం చేస్తే చేసినట్టు కాదా హెల్ప్, పూర్తి స్థాయిలో వాళ్ళని భుజం మీద కాదు నెత్తి మీద ఎక్కించుకోవాలన్న అన్నారేమో ఇద్దరు దివ్య అండ్ తనూజ భరణి విషయంలో అని నాకు క్లియర్గా అర్థమైంది. నా అబ్జర్వేషన్స్ చెప్తున్నా ఇవన్నీ, మీరు కూడా ఒకసారి ఆలోచించండి ఈ విషయం. సో ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాను, నా ఒక్కదాని వల్లే భరణి పోలేదు బయటికి, ఎవరో అన్నారు నీ వల్లే కదా భరణి గారి బాండ్స్ వల్లే కదా పోయారు అని అంటున్నారు అందరూ, నా వల్ల కాదు, అటు దివ్య కూడా ఉంది, ఒక బరువే కాదు భుజం మీద రెండో బరువు కూడా ఉంది అన్నట్టుగా మాట్లాడింది. సో ఇక్కడ తనూజాకి ఎవరో ఒకళ్ళు సపోర్ట్గా కావాలండి, అంటే టాస్కుల్లో కాకపోయినా తను నెంబర్ 1 ఉంది, ఆగండి మీరు మెసేజ్లు తనూజ ఫ్యాన్స్ పెట్టేయకండి, ఎందుకంటే నిన్న మొన్నటి వరకు మనం కూడా తనూజ బాగా చేస్తే తనూజ బాగా చేసిందనే చెప్పాం. వెయిట్, నేను చెప్పేది కంప్లీట్ చేయనివ్వండి. తనూజ బాగా ఆడితే బాగా చేద్దాం, తనూజ సరిగ్గా లేకపోతే ఈ ట్విస్ట్లు ఈ లోపల ఎవ్రీడే ఒకేలా ఉండదు, ఎవ్రీ అవరు. నిన్న సాయి కూడా అదే చెప్తున్నాడు, ఎవ్రీడే మారిపోతుంటే ఈక్వేషన్స్ మారిపోతున్నప్పుడు అంతెందుకు మనలో మనం కొట్టుకోవడం కాదు తనూజాని ఇలా అన్నారని ఇమాన్యుయల్ తనూజ భయంకరంగా కొట్టుకొని మళ్ళీ నైట్ మరి నాకు సపోర్ట్ చేయలేదురా నువ్వు అని అంటుంది. సపోర్ట్ అవసరం లేదు నాకు అని చెప్పి బయట అందరితోటి ఫైట్ చేసిన తనూజ నైట్ మిడ్ నైట్ వాళ్ళిద్దరు మాట్లాడుకునేటప్పుడు మరెక్కడ డిఫెండ్ చేసుకొని మీరు నువ్వు నాకు సపోర్ట్ చేయలేదు నాకు అందుకేది ఉందంటే నేను ఎందుకు చేయలేదే నీకు అక్కడ స్విమ్మింగ్ పూల్ దగ్గర చేశాను, లేకపోతే ఇంకో చోట చేశాను, భరణి గారు బెట్టాస్ దగ్గర చేశారు, ఇవన్నీ నువ్వు మర్చిపోతున్నావు తనూజ, అసలు కళ్యాణ్ ఎవరు తొక్క మన మధ్యలో అన్నట్టుగా వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. అంటే ఇక్కడ లెమన్ రైస్ అయింది ఎవరు అంటే వాళ్ళ ఫ్యాన్స్ ఉంటారు కదా, Emmanuel biased fans, Tanuja biased fans. మనం ఎవ్వరికీ ఫ్యాన్స్ కాదు, వాళ్ళు ఎలా ఆడారు ఎలా ఆడుతున్నారు దాని రీజన్స్ ఏంటనేది మనం చెప్పుకుంటున్నాం అంతే. వాళ్ళు వచ్చి మీకేమి నయా పైసా ఉపయోగం ఆదాయం ఈ కంటెండర్స్ కంటెస్టెంట్స్ బిగ్ బాస్ వల్ల ఏమీ ఉండవు, ఇది మాత్రం వెరీ క్లియర్. ఈ పాయింట్ మాత్రం నేను చెప్పాలనుకున్నా. ఇప్పుడు నీతో ఆడితే సేఫ్ కాదు, దివ్యతో ఆడితే సేఫ్. ఇదే పాయింట్ దివ్య కూడా ఇదే పాయింట్లో భరణి గారిని నామినేట్ చేస్తాం, భరణి గారిని ఒకసారి నామినేట్ చేసింది. మీరు ఎందుకు డాడీ మీరు అలా ఉండిపోతున్నారు, అయినా మీరు అదేదో చికెన్ ముక్కలు బిర్యానీ లోపల వాళ్ళ సైడ్ వాళ్ళకి పెట్టలేదంట, వాళ్ళ సైడ్ వాళ్ళకి పెట్టారంట అని చెప్పి తనూజ దివ్య ఆర్గ్యుమెంట్స్, మీరు ఎందుకు పీసులు కరెక్ట్గా వేయలేదని అక్కడ భరణిది కొంచెం తప్పు ఉందనిపించింది. అతను చెప్పే పాయింట్ మాదిరి అక్కడికి వెళ్ళి వేసుకునేటప్పుడు ఇలా రైస్ పెట్టుకునేటప్పుడు చెప్తే ఎవరైనా హర్ట్ అవుతారు. అలా కాకుండా వాళ్ళది అయిపోయిన తర్వాత వచ్చి ఓకే ఫస్ట్ వీళ్ళది పెడతాను, అసలు ఇవన్నీ చెప్పని కూడా చెప్పక్కర్లా, డైరెక్ట్గా మీరు మీది అయిపోయిందా ఒక్క నిమిషం అని చెప్పి తీసుకెళ్ళి ఎవరికైతే ఆ పీసెస్ అనేది, ఆ బిర్యానీ రైస్ అనేది రాలేదు, వాళ్ళకి పెట్టచ్చు. బట్ అది భరణి అక్కడ తప్పు చేశాడు. ఆ చిన్న చిన్న తప్పుల వల్ల అదేదో పెద్ద భూతద్దంలో వేసుకుని వీళ్ళు కూడా చూసేసి చేసేస్తున్నారు. ఇంకా ఇప్పుడు ఫైనల్గా ఇది నిన్నటి ఎపిసోడ్ రివ్యూ అయితే. ఈరోజు ఇప్పుడే చూసా ప్రోమో, టాస్కులు రివ్యూ, 2 ప్రోమోలు వచ్చినాయి. ఒకటేమో ఫోన్ కాల్ రాగానే రీతు మమ్మల్ని ఫూల్ చేస్తున్నావు, నువ్వు కంటెండర్ అవ్వాలనుకుంటున్నావు అని చెప్పి తనూజాతో అంటుంది. ఫోన్ కాల్ చేస్తున్నాడంట. అలాగే సంజన తీసుకుంటే ఫోన్ కాల్ రీతుకి ఇవ్వమన్నాడు. పాపం రీతు రాగానే సంజన ఫేస్ చూడాలి పాపం, ఆవిడ దిగాలు పడిపోయి ఇంతేనా నాకు అన్యాయం జరుగుతుంది అన్నట్టుగానే మళ్ళీ లేచి వెళ్ళిపోతుంది. అక్కడ పాయింట్ అర్థం చేసుకోవట్లా, వాయ్ నేనే ఉండాలి, నేనే ఇది చేయాలి, నువ్వు ఆడలేవు, నువ్వు పరిగెత్తలేవు, నువ్వు ఏది నిన్న పరిగెత్తే గేమ్లో కూడా నువ్వే లాస్ట్ వచ్చావు, ఫస్ట్ గేమ్లో లాస్ట్ వచ్చింది నువ్వే. సో అలాంటప్పుడు నిన్ను ఎలా నమ్ముతారు, కష్టం కదా సంజన. సో ఇక్కడ అబ్జర్వేషన్స్ గురించి వెళ్దాం. ఈరోజు అయితే 3 టీమ్స్ కంటెండర్షిప్ కెప్టెన్సీ కంటెండర్స్గా నలుగురు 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 పోటీ పడబోతున్నారు. దాని లోపల ఒక డంబెల్స్ గేమ్ ఏదో ఉంటుంది అని చెప్పి మనకి తెలియొచ్చింది. ఆరెంజ్, బ్లూ, రెడ్ టీమ్స్లో కెప్టెన్సీ టాస్క్ ఉంటుంది. ఈ కెప్టెన్సీ టాస్క్లో 3 టీమ్స్లో ఎవరెవరు ఉంటారు అనేది ఒక్కసారి మనం, ఒక టీంలో భరణి, రీతు, నిఖిల్, పవన్ అంటే నలుగురు ఉన్నారు. ఇంకొక టీంలో అంటే రెడ్ టీము, బ్లూ టీంలో వీళ్ళుంటే రెడ్ టీంలో తనూజ, రాము, ఇమాన్యుయల్, గౌరవ్ ఉన్నారు. ఆరెంజ్ టీంలో కళ్యాణ్, సుమన్, దివ్య, సాయి ఉన్నారు. ఇక్కడ ఎవ్వరూ సంజనాని తీసుకోలేదు. ఇదే మన థంబ్నెయిల్ కూడా పెట్టింది, సంజనాని కంటెండర్గా కూడా తీసుకోలే. మేబీ ఆవిడ కంప్లీట్గా సంచాలకగా ఈ 3 టీమ్స్లో ఉండిపోతుందేమో తెలియదు. అయితే దీనిలో ఒక సీక్రెట్ టాస్క్లో సుమన్ గారికి ఒక చైర్ గేమ్ ఏదో ఇచ్చి ఎవరో ఒకళ్ళని లేపు దానిలో కూర్చుంటే నువ్వు కంటెండర్ అయిపోయినట్టే అని. అంటే ఇక్కడ మరి ఈజీ టాస్క్లు ఏమన్నా సుమన్ గారికి ఇస్తున్నారా, లేకపోతే సుమనన్నా సుమనన్నా ఇక నువ్వేనన్నా అన్నట్టుగా ఫైనల్స్ దాకా లాక్కొస్తారా, టాప్ 5లో పెడతారా, అసలు జనాల అభిప్రాయాలకు ఎలాంటి వాల్యూ లేదా అని చెప్పి సోషల్ మీడియాలో ఇప్పటికే రచ్చ రచ్చ గోల గోల జరుగుతుంది. మనకి ఏ ఫేవరెట్ వద్దండి, ఆ రోజు ఎవరు బాగా ఆడారు వాళ్ళ గురించి చెప్పుకుందాం, ఓకేనా? సరే, ఇదైతే ఓకే ఈసారికైతే ఇది సంగతి, ఇది మ్యాటరు. నేను మీ పవన్, సైనింగ్ ఆఫ్.